నిన్నటి రోజు ఒక రెండు ప్రెస్ మీట్లు అయినాయి. గౌరవనీయులు మా సిరిసిల్ల నియోజకవర్గం ఇన్ఛార్జి, గతంలో ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయిన అభ్యర్థి, గౌరవనీయులు మా నాయకుడు, మా సిరిసిల్ల ఇన్ఛార్జి కేకే మహేందర్ రెడ్డి గారు నిన్నటి రోజు ఇదే ప్రెస్ క్లబ్లో ఒక ప్రెస్ మీట్ పెట్టి కొన్ని విషయాలను ప్రెస్ ద్వారా ప్రజలకు వివరించడం జరిగింది. ఆ కార్యక్రమంపై స్పందించిన బీఆర్ఎస్ నేతలు నిన్నటి రోజు సాయంత్రం వెంటనే అప్పటికప్పుడు ఆగమేఘాల మీద ఒక ప్రెస్ మీట్ పెట్టి వారు ఏవైతే అంశాలు తీసుకొని గత ప్రభుత్వాన్ని విమర్శించడం జరిగిందో దానిపైన వెంటనే వారి తప్పుల్ని ఎప్పుడైతే వారు చేసిన తప్పుల్ని వారికి సంజాయిషి ఇచ్చుకోకుండా విమర్శించిన పెద్దల్ని విమర్శించడం, ఇప్పుడు ప్రభుత్వంలో జరిగిన తప్పులు ఏవైతే గత ప్రభుత్వం చేసిన తప్పుల్ని విమర్శించిన పెద్దలు ఎవరైతే కేకే మహేందర్ రెడ్డి గారు వారిని వ్యక్తిగతంగా విమర్శించడం అది సమంజసం కాదు. ముందుగా ఒక విషయం బీఆర్ఎస్ నాయకులు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బీఆర్ఎస్ నాయకులు, మరి అదేవిధంగా మన నియోజకవర్గంలో బీఆర్ఎస్ నాయకులు అత్యుత్సాహం ప్రదర్శించడం ముందు పని చేయాలి. ఎందుకంటే సరిగ్గా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఇంకా ఇప్పటి వరకు కూడా నెల రోజులు కూడా కాలేదు. ఈ విషయాన్ని ప్రజలందరూ గమనించాలి, బీఆర్ఎస్ పార్టీ నాయకులు కూడా గమనించాలి. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో 6 గ్యారంటీలను ప్రవేశపెట్టింది. ఆ పథకాలన్నీ ఆ ప్రవేశపెట్టినప్పుడే చెప్పింది ఏంటంటే, ప్రభుత్వం రాగానే 100 రోజుల లోపల ఈ 6 గ్యారంటీల అమలుకు కార్యక్రమాలు ఏర్పాటు చేయబడతాయని ఆ రోజే ప్రకటించడం జరిగింది. కానీ ఏ రోజుకు ఆ రోజు, ఏ గంటకు ఆ గంట, వచ్చి నెల కూడా కాలేదు, ఈ బీఆర్ఎస్ నాయకులు ప్రతి చిన్న అంశాన్ని తీసుకొని ఎప్పుడెప్పుడు విమర్శిస్తామా అని ఒక అక్కసుతోని అనవసరమైన విమర్శలు చేస్తూ, మా నాయకులు విమర్శలు చేస్తూ, ఇంకేదో హెచ్చరికలని మాట్లాడుతూ వాళ్ళ సంయమనం కోల్పోతుండ్రు. కొంత వారు గమనించాలి. ఇవాళ మొన్నటి వరకు ఉన్న ప్రభుత్వం ఏది? నెల కింది వరకు ఉన్న ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం, కేసీఆర్ గారు ముఖ్యమంత్రి. ప్రభుత్వం పరంగా జరగవలసిన పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీరు పూర్తి చేసి వెళ్ళవలసిన అవసరం ఉంది. ఏవేవైతే పెండింగ్ పనులు ప్రభుత్వ పరంగా ఉన్నాయో అవన్నీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ వచ్చిన ప్రభుత్వం, మన గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ముందుగా ప్రభుత్వ ప్రస్తుత ఆర్థిక పరిస్థితి, ప్రభుత్వం యొక్క రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని సమీక్షించాల్సిన అవసరం వాళ్ళకు ఉంది. మీరు ముందే పోయేటప్పుడే ఖజానాలన్నీ ఖాళీ చేసిపోయినరు, అక్కడ రూపాయి లేకుండా చేసిండ్రు. మళ్ళీ మీరే రాగానే వీళ్ళ బిల్లులు ఇస్తలేరు, వాళ్ళ బిల్లులు ఇస్తలేరు అని రకరకాల రకరకాల విమర్శలు చేస్తూ ఉన్నారు. మరి ఈ విమర్శలు అంటే ఖాళీ చేసినామని చెప్పుకోవడానికి చేస్తున్నారా, లేకుంటే వీళ్ళు తెస్తలేరు ఇస్తలేరు అని చెప్తున్నారా? అది మిమ్మల్ని మీరు విమర్శించుకున్నట్టే ఉంటుందేమో, ఒకసారి గమనించాలి టీఆర్ఎస్ పెద్దలు. ఇంకా నిన్న చెప్తూ విలీన గ్రామాల విషయాలు మాట్లాడినారు. విలీన గ్రామాలు ప్రజలు కనుక మీరు విలీన గ్రామాలను ముందు ఎప్పుడైతే గౌరవనీయ శాసనసభ్యులు గతంలో మంత్రివర్యులైన కేటీఆర్ గారు విలీనం చేసినరో సిరిసిల్ల పట్టణంలో, అక్కడున్న విలీన గ్రామాల ప్రజలు ఏమైనా కోరుకున్నారా ఈ పట్టణంలో విలీనం చేయమని? మరి అది కోరుకున్న అంశమే మీరు చేసిండ్రా? బలవంతంగా మీరు విలీనం చేయడం జరిగిందా? ఒకసారి మీరు ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఎందుకంటే విలీన గ్రామాల ప్రజలందరూ కూడా వ్యతిరేకిస్తున్నా కూడా మీ వ్యక్తిగత ప్రతిష్ట కోసం, లేకుంటే మీ గొప్పతనం కోసం ఆ రోజు ఆ విలీన గ్రామాల ప్రజలు వ్యతిరేకిస్తున్నా, వద్దు మొర్రు అంటున్నా కూడా వినకుండా మీరు ఆ గ్రామాలన్నీ కూడా విలీనం చేసిండ్రు. చేయడం వల్ల అక్కడున్న విలీన గ్రామాల ప్రజలకు ముందుగా ఉపాధి అవకాశాలు, అదేవిధంగా ఇక్కడ పట్టణానికి నుంచి జరగవలసిన ఏవైతే మన మున్సిపల్ ద్వారా జరగవలసిన కార్యక్రమాలు అక్కడికి అందుబాటులో రాక దానివల్ల ఇబ్బంది, వాళ్ళు కట్టవలసిన ట్యాక్సుల వల్ల ఇబ్బంది, ఉపాధి హామీ పథకాలు కోల్పోయినారు, ఇట్లా ఎన్నో విధాల నష్టపోయిన వాళ్ళు. నిన్న చెబుతూ విలీన గ్రామాలు మేము అభివృద్ధి చేసినాం, అక్కడ ఏం చెప్తారంటే, ఆ ఎకరం 30 లక్షలు ఉండే ఇవాళ 3 లక్షలు 4 లక్షలు గుంట అయింది అని చెప్పని ధరల విషయం చెప్తారు. అరే దాన్ని అభివృద్ధి అని మీరు ఏ విధంగా చెప్తారు? మీరు ఆలోచించాలి. ఇక అక్కడ బైపాస్ రోడ్ వేసినాం, లేకుంటే 100 కోట్లతో ఒక బైపాస్ రోడ్ వేసినాం అంటే, అరే ఇవాళ సిరిసిల్ల పట్టణం అనేది ఒక జిల్లా హెడ్ క్వార్టర్. జిల్లా హెడ్ క్వార్టర్లో పక్కకున్న జిల్లాలు ఏ విధంగా అభివృద్ధి చెందినాయో అదే విధంగా జిల్లా హెడ్ క్వార్టర్లు కూడా ఉండాలి నిజానికి. కానీ అది స్టాండర్డ్స్ ప్రకారం జరుగుతుంది. ఒక జిల్లాకు ఏ రకమైన డెవలప్మెంట్స్ ఉండాలి అనేది ఒక పద్ధతి ఉంటుంది. ఆ పద్ధతి ప్రకారం జరగవలసిన అవసరం ఉంటుంది. ఆ రకంగా ఆలోచించినా కూడా జిల్లా స్థాయిలో సిరిసిల్ల పట్టణం జిల్లా స్థాయిలో అభివృద్ధి చెందిందా, ఆ విషయం మీరు ఆత్మవిమర్శన చేసుకోవాలి. ఈ అభివృద్ధి చేసినాము అంటారు, పట్టణ అభివృద్ధి లేకుంటే జిల్లా అభివృద్ధి, రకరకాల అభివృద్ధి విషయాలు మాట్లాడుతూ ఉంటారు. మరి ఏ రకమైన అభివృద్ధి చేసిండ్రు? సిరిసిల్ల పట్టణం చూస్తే అభివృద్ధి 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 అంటే వీళ్ళు ఏం చూపించినా, ఇంత గతంలో కూడా చెప్పడం జరిగింది, ఏం చూపించినా సెంట్రల్ లైటింగు, రోడ్ డివైడర్లు, కట్టిన లైబ్రరీ, ఇట్లా ఇవి చూపిస్తారు. మరి ఇవి మాత్రమే అభివృద్ధి అవుతుందా? ప్రజల జీవన ప్రమాణాలు మెరుగైనాయా? ఉద్యోగ అవకాశాలు మెరుగైనాయా? మరి జిల్లా అభివృద్ధికి ఏది నిదర్శనం? ముందుగా జిల్లాలో డెవలప్ చేసామని చెప్తున్నారు మీరు. పట్టణాన్ని పట్టణం ఏ రకంగా టెక్నికల్గా డెవలప్ అయి ఉన్నదా అసలు? అది ఇప్పుడు పెరిగిన జనాభాకు అనుకూలంగా అనుగుణంగా డెవలప్ అయిందా? ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఇవాళ ఓ అంబేద్కర్ కూడలి కావచ్చు, బస్ స్టాండ్ కూడలి కావచ్చు, లేకుంటే మన ఇక్కడున్న గాంధీ చౌరస్తా కావచ్చు, ఏవి కూడా టెక్నికల్గా లేవు, ఇబ్బందే. ట్రాఫిక్ ఇబ్బందే, ఎక్కడ కూడా పార్కింగ్ ప్లేసులు లేవు, చాలా ఇబ్బందులు గురవుతున్నారు. ఈ విషయం గమనించాలి. మరి మీరు అభివృద్ధి చేసినట్టు ఏం అభివృద్ధి? ఇవాళ మీరు ఒక అభివృద్ధి జిల్లాకు ముఖ్యమైన అంశం ఆరోగ్యం అంశం. అత్యవసర వైద్య సేవలు జిల్లాలు ఉన్నాయి అసలు మన హెడ్ క్వార్టర్లో? ఇవాళ సిరిసిల్లలో ఏదైనా మేజర్ యాక్సిడెంట్ జరిగి ఎవరికైనా సడన్గా ఒక అత్యవసర పరిస్థితి హార్ట్ అటాక్ వస్తే ఆ పేషెంట్ కరీంనగర్ దాకా పోతే బతుకుతాడు, లేకుంటే చచ్చుడే. జిల్లా హెడ్ క్వార్టర్. మరి జిల్లా హెడ్ క్వార్టర్ ఎప్పుడైంది? 2016లో అయింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు గౌరవనీయ మంత్రివర్యులు శాసనసభ్యులుగా ఉంటూ ఈ పట్టణాన్ని డెవలప్ చేసినామని అనుకున్నప్పుడు మరి ఈ స్థాయిలో డెవలప్మెంట్ జరిగిందా? ఇటీవల మెడికల్ కాలేజీ వచ్చిందంటారు. మెడికల్ కాలేజీ అన్ని జిల్లాలకు వచ్చినట్టు మనకు వచ్చింది. ఇవన్నీ అభివృద్ధిలో జరగాల్సిన అంశాలు జరిగినాయి, కానీ అవి పూర్తి స్థాయిలో జరగలేదు, పూర్తి స్థాయిలో జనానికి అందుబాటులోకి రాలేదు. మీకు మీరే చేసిన పనులను విమర్శించుకోవాలి ఒకసారి. మీరు ఏవైతే చేసిండ్రో అనవసరంగా ఇప్పుడు ఏంటంటే మీ విషయాలు మీరు చేసిన తప్పుని విమర్శించిన వాళ్ళని వ్యక్తిగతంగా విమర్శించడం సమంజసం ఎంత మాత్రం కాదు.
కేకే మహేందర్ రెడ్డి గారు నిన్న అడిగిన విషయాలు విలీన గ్రామాల విషయాలు అడిగినారు, అదేవిధంగా పట్టణ అభివృద్ధి విషయం అడిగినారు, అదేవిధంగా ఈ నేత కార్మిక వ్యవస్థ, వస్త్ర పరిశ్రమ వ్యవస్థ గురించి అని అడిగినారు. వస్త్ర పరిశ్రమను అభివృద్ధి చేసినాము కేటీఆర్ గారు అని అంటారు. నిజానికి రైట్ చేసిండ్రు కావచ్చు. ఏ రకంగా వారి ఆలోచన ఎట్లా ఉండే, నేత కార్మికులు ఇక్కడ అంతా పేదవాళ్ళు, నేత కార్మికులు ఉన్నారు, వాళ్ళ ఆకలి చావులు, ఆత్మహత్యలు ఆపడానికని ఏర్పాటు చేసినాం. దానికోసం మేము తాత్కాలిక ఉపశమనం కోసం, లేకుంటే పట్టణలో ఉన్న నేత కార్మిక వ్యవస్థను, పట్టణ పరిశ్రమను, వస్త్ర పరిశ్రమను కాపాడడానికి బతుకమ్మ చీరల వ్యవహారం సిరిసిల్లకు తీసుకొచ్చినాము అని అంటారు. మరి గతంలో చాలామంది విమర్శలు చేసిండ్రు. ఆ బతుకమ్మ చీరల ద్వారా 7 సంవత్సరాల నుంచి ఎవరు బాగుపడుతున్నారనే విషయం అందరికీ తెలుసు, ప్రజలందరికీ తెలుసు. మీరు వ్యక్తిగతంగా ఎంత విమర్శలు కానీ, ఎవరు విమర్శ చేసినా, లేకుంటే ఎంత మీరు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకున్నా కూడా ఎవరు బాగుపడరు దాని గురించి అనే విషయం మాత్రం అందరికీ తెలుసు. మీరు అంటారు మళ్ళీ చెప్తావు మా నాయకులు, మీ పక్కకే చెప్తున్న నాయకుని పక్కకు అసలు దానికి సంబంధించిన నాయకుడే పక్కకు కూర్చొని ఉంటాడు. ఎవరు? పవర్లూమ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ దానికి బాధ్యుడు. నిజానికి బతుకమ్మ చీరల బిల్లులు ఇవ్వాల్సింది ఎవరండి? ఎవరు ఇవ్వాలి బిల్లులు? టెక్స్టైల్ మినిస్టర్ ఇవ్వాలి, లేకుంటే మన పట్టణం చెందిన నాయకుడు మా
మీద మరి సిరిసిల్ల పట్టణ ప్రథమ పౌరురాలు కానీ, టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కానీ, మరి పార్టీ ఏదైతే 6 గ్యారంటీల మీద రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న 6 గ్యారంటీ పథకాల మీద అవగాహన లేక వాళ్ళు మాట్లాడడం జరిగింది. గృహలక్ష్మి కరెంటు మీద వారు ఏంటంటే ఇల్లున్న వాళ్ళకు, ఎవరికైతే ఇల్లున్నదో వాళ్లకు గృహలక్ష్మి కింద 200 యూనిట్లు ఉచితంగాని ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకొని 6 గ్యారెంటీలు అది ఒకటి పెట్టడం జరిగింది. ఇక్కడ బాగా మంది లేబర్ ఉంటారు, వారికి కిరాయి ఉంటారు. ఆ కిరాయి వాళ్ళకు కూడా ఇవ్వాలనే జీవో ప్రభుత్వం కొత్తగా వచ్చింది. దాని మీద ఇప్పుడే ఇంకా 20 రోజులు కూడా కాలే, మరి ఇప్పుడే వీళ్ళు ఈ జీవోని మార్చాలి, ఇది అందరికి వర్తింపజేయాలి అని చెప్పి ఒక డిమాండ్ పెడతా ఉన్నారు. మరి ఆ డిమాండ్ మంచిదే, కానీ ప్రభుత్వం కానీ 6 గ్యారంటీలు మేము ఓట్లకు ముందుగానే 6 గ్యారంటీలు పెట్టుకున్నాం. 6 గ్యారంటీలు ఇల్లు తిరిగి చెప్పినాం, ఇవి మేము గెలిస్తే ఇవి చేస్తామని. మరి ఆనాడు ఎవరు కూడా డిమాండ్ పెట్టలే, మరి కిరాయి వాళ్ళకు మీరు ఇవ్వాలని. మరి ఈ రోజు 10 రోజులు కాలే, ఇప్పుడే ఈ కిరాయి వాళ్ళకి ఇవ్వాలి అని ఒకటి. వేములవాడకు సిరిసిల్లకు రాజన్న కోసం బస్సులు పెట్టాలి ఎక్కువ అని చెప్పి, మరి మేము ఈరోజు ప్రభుత్వం అసలు వేములవాడకు సిరిసిల్లకు ఎన్ని బస్సులు ఉన్నాయి? రాజన్నకు ప్రత్యేకంగా బస్సులు ఉండే గతంలో చంద్రబాబు నాయుడు కానీ పీరియడ్లో వెమ్లాడకు ఓన్లీ గుడికి బస్ స్టాండ్కే బస్సులు ఉండే వెమ్లాడ గుడి. మరి ఆ బస్సులు కూడా మరి ఈ రోజు ఎన్ని నడుస్తున్నాయి అనేది మరి మీరు ఈ రోజు వరకు ప్రభుత్వంలో ఉన్నారు, నెల రోజుల వరకు కూడా. ఇప్పుడు ప్రభుత్వం మారిన వెంటనే సంక్షేమ పథకాలు కూడా అమలవుతున్నాయి. దాన్ని బట్టి పబ్లిక్ని బట్టి ఏదైనా ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంటుంది. దానికి ఇంత తొందర ఎందుకు అని మహేంద్ర అన్నందుకు ఆయనను ఎట్లా మాట్లాడుతూ ఉన్నారు సిరిసిల్ల పట్టణ ప్రజలు గమనించాలి. రెండు, సిరిసిల్లలో పద్మశాలి ఆత్మహత్యలు ఆగినాయి సారీ ఏవాటి అని చెప్పి మరొకటి వాళ్ళని భయ తింపుకుంటున్నారు అని. అరే బాబు, తింపుకున్నది మీరు. మొన్న ఓట్లప్పుడు ప్రతి సేటు టీఆర్ఎస్ కండవ కప్పుకొని ఓట్లు అడిగిర్రు, అది నిజం కాదా? మరి సిరిసిల్ల పట్టణంలో ప్రజల దగ్గరికి పోదాం, మరి మీరు దింపుకున్నారా కండవేసి, మరి మేము దింపుకున్నాం ఓట్ల కోసం. ఇది ఇవాళ సిరిసిల్ల పట్టణ జనం దగ్గరికి మీరు ఎక్కడికంటే అక్కడికి నేను వచ్చేదానికి రెడీ ఉన్నా. ఇక్కడున్న ప్రతి సేటు బెదిరించి మీరు వాళ్ళకి వచ్చే ఏదైతే డబ్బులు బతుకమ్మ చీరల పైసలు బాకీ ఉన్నదో ప్రభుత్వం, మరి కరెంటు ఎస్ఎస్వై యూనిట్లకు బాకీ ఉన్నదో కరెంటు సబ్సిడీ 49 కోట్లు కరెంటు బిల్లు ఈ రోజు కూడా మీరు కట్టలేదు. మేము గతంలో మా ప్రభుత్వం ఉన్నప్పుడు 20 కోట్లు ఎస్ఎఫ్ఐ ఎస్ఎఫ్ ఎస్ ఎఫ్ ఎఫ్ఎస్ఏ కింద 20 కోట్లు మాఫీ చేసినాం. అప్పుడు కూడా సెస్లో కరెంటు బిల్లు సబ్సిడీ చేసినాం, 20 కోట్లు సెస్ ఆఫీస్ కట్టినాం. మేము 2014 కట్టినాక ఈ రోజు కూడా మీరు ఒక్కడు కూడా కట్టలే. మీ టీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి ఉపాధ్యక్షుడిని వాళ్ళతో కోర్టుల కేసేపించి ఈ 49 కోట్లు ఎస్ఎస్వై యూనిట్ల కట్టే విధంగా కోర్టు ఆర్డర్ తీసుకొచ్చింది మీరు కాదా? ఈరోజు వాళ్లకు ఇబ్బంది పెడతా ఉన్నారు. వాళ్ళను మీరు ఓట్లు వేయలే, పైసలు ఇయ్యరని మీ కండువ కప్పుకొని తిరుగుతూనే ఇస్తామని చెప్పి కండువ కప్పి తింపుకున్నారు మీరు. ఈరోజు మమ్మల్ని తింపుకుంటున్నా అని అనుడు చాలా తప్పది. మీరు ఆత్మవిమర్శనం చేసుకోవాలి. ఇది మళ్ళొక్కసారి రిపీట్ కావద్దని హెచ్చరిస్తా ఉన్నా. సరిపోయింది.